Welcome back to my channel ramyabanu 11. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ మీకు తమ్నేల్ చూస్తే అర్థమై ఉండదు. త్రినాథ స్వామి వ్రతం చేస్తున్నా అనమాట. సో త్రినాథ స్వామి వ్రతానికి తెలుసు కదండి, కుండలు నేను 3 మేళాలు చేస్తాను. 3 మేళాలు అంటే 9 ఉండాలన్నమాట. సో కుండలైనా మట్టివైనా పెట్టుకోవచ్చు, వెండైనా పెట్టుకోవచ్చు, ఇత్తడైనా రాగి అయినా ఏవైనా పెట్టుకోవచ్చు. సో నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశాను కదా, ఆ కుండలు ఉన్నాయి. సో అందుకోసమని చెప్పి అవి తీసి క్లీన్ చేసి ఎండలో ఆరేసాను అనమాట. సో మార్నింగ్ అయితే స్నానం చేశాను, కానీ ఈవినింగ్ పూజ కాబట్టి మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి రెడీ అయిపోయి ఇప్పుడు బజార్కి వెళ్ళి ఐటమ్స్ అన్నీ తీసుకొని రావాలి. నేనైతే ఏమీ కొనుక్కోలేదన్నమాట. సో నేను అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యాను. సండే కదా ఈరోజు, వెళ్ళి తీసుకొని ఇంకా పూజ అయితే చేసేద్దామని చెప్పి అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యాను. సో పూజ చేసినాం కాబట్టి ఎలానో హెయిర్ లీవ్ చేసుకొని జడ వేసుకొని రెడీ అయ్యి నేను స్నానం చేసి అన్ని ఐటమ్స్ కొనుక్కుందామని చెప్పి అలా సింపుల్గా రెడీ అయ్యి చిన్న ఇయర్ రింగ్స్, చిన్న నెక్ సెట్ పెట్టుకున్నా.
రెడీ అయిపోయి స్నానం చేశాను, రెడీ అయిపోయాను. సో బ్యాగ్ కూడా పట్టుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం పూజకి కావాల్సిన సామాన్ అన్నీ కొనుక్కుందామని ఒక బ్యాగ్ అయితే పట్టుకొని వెళ్తున్నాను. సో మొత్తం అన్ని పనులు అయిపోయాయి. ఇంకా దేవుడికి కావాల్సిన అన్నీ తెచ్చుకొని పూజ చేసుకోవడమే. ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఎక్కడున్నా బండి తాళాలు ఇవేంటి అనుకోకండి, మా పిల్లలు బొమ్మలు ఇందులోని అందులోని ఫుల్గా బొమ్మలు ఉన్నాయి. అవి ఏంటంటే పిల్లలు కింద నుండి లాగేసి ఇల్లంతా పాడు చేసేస్తున్నారని చెప్పేసి ఆ పైన పెట్టేసి. కొడుకు బొమ్మలు చూసారు ఎలా ఎక్కించేసాను, అడ్డుగా ఉన్నాయని చెప్పేసి. సో ఇవి ఇక్కడ ఆరుతున్నాయి, అవి ఆరిపోతే ఇంక నేను స్టార్ట్ చేయాలి. సో ఇంక స్టార్ట్ అవ్వాలన్నమాట. దేవుడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొనుక్కోవడానికి వెళ్ళాలి. లిప్స్టిక్ ఎక్కువైపోయిందేమో, జనరల్గా నేను షోరూంలో గ్రూమింగ్ అవుతాను కదా, సో అలా రెడీ అయిపోయాను. ఎక్కువైపోయింది లిప్స్టిక్, తుడుచుకొని బయలుదేరుతాను.
నేను రెడీ అయ్యేటప్పుడు లైటింగ్ ఆపోజిట్లో ఉండి రెడీ అయ్యాను, దానివల్ల నేను లిప్స్టిక్ చూసుకోలేదు, హెవీ అయిపోయింది. సో బయటికి వెళ్తున్నాను కాబట్టి తుడిచేసుకున్నా. ఆఫీస్లో అయితే ఓకే, కానీ బయటికి బాగోదు. సో నేనైతే శారీకి ఒక చెప్పులు వేసుకుంటాను, చుడిదార్కి ఒక చెప్పులు వేసుకుంటాను అనమాట. సో అందుకని చెప్పి చెప్పులు వేసుకొని ఇంకా బండి తీసాను. తీసి ఇంకా బజార్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ తీసేసుకున్నాను. ఆ పువ్వులు, మామిడి కొమ్మలు, నెక్స్ట్ మర్రి చెట్టు కొమ్మలు ఉంటాయి కదా అవి, ఇంకా త్రినాథ స్వామి బుక్ తీసుకోవాలి, ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ కొనుక్కోవాలన్నమాట. ఇది నేను మహారాణి పార్లర్ జంక్షన్లోనే ఉంటుంది. సో దేవుడి సామాన్లు అన్నీ అక్కడే అమ్ముతారు, ఒక ఆయన అమ్ముతారనమాట. సో అక్కడ తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా బుక్ లేక ఆపోజిట్ వాళ్ళని అడిగి మరి తీసి పూజ చేసుకుని సడన్ గుర్తొచ్చిందమ్మ బుక్ లేదు కదా అని చెప్పి మళ్ళీ బుక్ తీసుకున్నాను. ఫైనల్గా అయితే అన్నీ తీసేసుకున్నాను, తీసుకుని వచ్చేసాను అనమాట. జనరల్గా ఏ పూజ చేసినా సరే ఇంటికి మామిడి కొమ్మ లేకుండా పూజ చేయకూడదు కదా, సో అందుకే రాగానే ముందు మామిడి కొమ్మలు పెట్టేసా.
రేట్లు ఏంటండి బాబు అంత దారుణంగా ఉన్నాయి. శుభ్రంగా స్నానం చేసి వెళ్ళాను, ఎలా అయిపోయినా చూడండి. అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే అసలు త్రిమూర్తుల పూజకి అసలు ఖర్చే ఉండదు, ఖర్చు లేకుండా అయిపోద్ది అని చెప్పేసి కథలోనే ఉంటుంది. ఈ పూజకి పెద్ద ఖర్చే ఉండదు, ఖర్చు లేకుండా ఈ పూజ చేసుకోవచ్చు అని చెప్పి. అలాంటిది నాకు మహా ఇవేం కొన్నాను నేను నాకు అర్థం కాలేదు. వీటికి నాకు 400 అయింది. సో ఖర్చు లేకుండా ఏది అవ్వదు. ఇంకా నా దగ్గర ఆల్రెడీ కుండలు ఉన్నాయి, ప్రమిదలు ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
అవి కావాలంటే ఇతర పెట్టుకోవచ్చు, వెండి పెట్టుకోవచ్చు, రాగి పెట్టుకోవచ్చు, మన ఇష్టమే. నా దగ్గర ఆల్రెడీ కుండలు లాస్ట్ ఇయర్ ఉన్నాయి కాబట్టి నేను అవే వాడుతాను. నేను మళ్ళీ మేనేజ్ చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి, ఇది స్వామివారి పూజ ఖచ్చితంగా ఉండాల్సింది. ఇదైతే మాత్రం ఇది లేకుండా త్రిమూర్తుల పూజ అస్సలు చేయకూడదు అనమాట. సో ఇది 60 రూపీస్ అండి. ఇది ఎంత ఉంది చూడండి, చిన్న ప్యాకెట్. ఇది గంజాయి అంటే ఇది నిజమా అబద్ధమో నాకు తెలియదు, కానీ ఇది లేకుండా పూజ చేయరంట. సో ఇది 60 రూపీస్ అనమాట. ఇంక ఇలా ఉంటే ఇంక మేము ఏం బతుకుతాం. పూజకి అన్ని రెడీ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. దేవుడు అయితే మార్నింగ్ అన్ని క్లీన్ చేస్తాను, చూపిస్తాను చూడండి. మొత్తం అన్నీ కూడా ఇదిగోండి, మొత్తం ఈవెన్ బొట్టు అవన్నీ కూడా తీసేసి శుభ్రంగా నీట్గా తుడిచాను. మీరు ఇదిగోండి శివయ్య చూసారా, శివయ్య కంట కుంకుమ పెట్టకూడదంట. అది ఎంతవరకు నిజం నాకు తెలియదు, అమ్మ చెప్పింది, మా అమ్మ చెప్పింది అనమాట. శివయ్యకి కుంకుమ పెట్టకూడదు, విభూతి కానీ ఇంకోటి ఏంటి గంధం కానీ పెట్టాలి అని చెప్పింది. సో నేను ఇంకా గంధం పెట్టేశాను. దేవుడి సామాన్లు అన్ని తోమేసుకొని రెడీగా ఉంచానండి. ఇంకా వేడికి బొట్లు కూడా పెట్టలేదు సరిగ్గా. సో ఇవన్నీ అంటే ఇవన్నీ తోమాల్సింది, ఇవన్నీ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశాను. కానీ తోమిన వాటికి బొట్లు పెట్టలేదు అనమాట. సో వీటన్నిటికి బొట్లు పెట్టాలి. బొట్లు పెట్టి ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. కింద పీట అయితే రెడీ చేసేసాను. పీట రెడీగానే ఉంది. అవన్నీ క్లీన్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇంకా
పైన దేవుణ్ణి అన్ని సర్దేశానండి, రెడీ చేసేసాను. ఇప్పుడు కింద పూజ అంటే సపరేట్గా చేయాలి కదా, త్రినాథ స్వామి పూజ అయితే సపరేట్గా చేయాలి, పీఠం పెట్టి చేయాలి. సో నేను ముందు పీట క్లీన్ చేసుకొని ముగ్గేసుకొని కుంకుమ బొట్టు పెట్టి స్వామివారి ఫ్రేమ్ అయితే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి. చిన్న ఫ్రేమే ఉంది వాళ్ళ దగ్గర, అదే తీసుకున్నాను. సో ఇంక ఇదే అదే కంటిన్యూ చేయాలి, ఎవ్రీ ఇయర్ కొనలేం కదా. ఒకరు చేసుకున్న ఒక పూజ చేసుకున్న ఫ్రేమ్ మళ్ళీ మార్చలేము. సో అందుకే ఇంకా అలా ఉంచేసాను. అది కూడా బాగుంది బుజ్జిగా అని చెప్పేసి ఆ ఫ్రేమే ఉంచేసుకున్నాను. సో మనం ఏవైతే తీసుకున్నామో 9 కుండలు, ఆ కుండలలో వాటర్ వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అక్షింతలు వేసాను అన్నిటిలో కూడా. సో ప్రతిదీ దేవుడికి యూజ్ చేసే ప్రతి దానికి కూడా బొట్టు పెట్టాలండి. నేను కుండకే కాదు, దీపం కుందుకే కాదు, అన్నిటికీ కూడా బొట్టు పెట్టేసే నేను వాడతాను ఏదైనా సరే. దేవుడికి వాడే పాత్రలో కూడా నేను కుంకుమ బొట్టు పెడతాను. ఈవెన్ ప్రసాదం పెట్టే ప్లేట్కి కూడా నేను కుంకుమ బొట్టు పెట్టే పెడతాను. పవిత్రంగా ఉంటుంది అని అంట. నాకు తెలియదు, ఎప్పుడో నేను ఒక పంతులు గారు చెప్తే తెలుసుకున్నాను. సో మామిడి కొమ్మ, మర్రి ఆకులు, మర్రి కొమ్మలు అన్నీ కూడా స్వామివారికి చుట్టుపక్కల పెట్టేశాను. పెట్టేసి ప్రతి కుండలో కూడా అంటే ప్రతి పాత్రలో కూడా మనం మర్రి ఆకులు కూడా వేసుకోవాలి. నేను మర్రాకులకు కూడా బొట్టు పెట్టుకున్నాను, నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి, శుభకరం అని చెప్పి నేను అలా పెట్టాను. నేనైతే 3 మేళాలు చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను 3 మేళాలే చేశాను. ఒక మేళం చేస్తే 3 ప్రమిదలు సరిపోతాయి. అదే 3 ప్రమిదలు 3 కుండలు సరిపోతాయి. 2 మేళాలు అయితే 3 × 2 అనమాట, 6. లేదా 3 మేళాలు అంటే 3 × 3 అంటే 9 అలా ఉండాలన్నమాట. సో అలానే 3 మేళలు కాబట్టి 3 ప్రసాదాలు పెట్టుకోవాలి. సో నేను ఇండివిజువల్గా 3 3 పెట్టాను. ఫస్ట్ అయితే ముందు నేను తులసి మొక్క దగ్గర దీపం అయితే పెట్టేసుకున్నానండి. గాలేస్తుంది కదా, గాలేస్తే ఆరిపోద్దేమో అని చెప్పి, దీపం కొండెక్కిపోద్దేమో అని చెప్పి ఇలా వెలిగించుకొని అలా క్యాప్ పెట్టేసి దేవుడికి దండం పెట్టేసుకొని ఇప్పుడు పైన ఫస్ట్ పూజ త్రినాథ స్వామి పూజ చేసే ముందు విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని గణపతి పూజ చేయాలి కదా. సో ముందైతే గణపతి పూజ చేసేసుకున్నాను నేను పైన.
పైన దీపం పెట్టేసుకున్న అలాగా గణపతికి బెల్లం నివేదన చేసుకొని దండం పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కింద త్రినాథ స్వామి పూజ చేయాలి. స్వామివారి ప్రసాదం మెయిన్ అదేనండి. ఆకు, చెక్క, అటుకులు, వడపప్పు, అరటిపండు, ఇంకా మనం పూజలో వాడే ప్రతిదీ స్వామివారి ప్రసాదమే అన్నమాట.
వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకుని లేచిపోచుండగా త్రిమూర్తులు, ఓ బ్రాహ్మణుడా, ఓ విప్రుడా, నీవు నీ మనసుకు ఎందుచేత దుఃఖం కలిగినది? నీవు ఎక్కడి నుండి వచ్చినావు? ఆ సంగతి మాతో చెప్పు అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడుబీదవాడిని, భిక్షమెత్తుకుని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించడం లేదు. ఈ దినము శ్రీపురంలో సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగలించి తీసుకుని పోయినట్లయితే ఆ సంతలో అమ్ముతారు కదా. త్రిమూర్తు త్రినాథ స్వాములారా, ఈ ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మని చెప్పింది. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నారంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసా ఎక్కడ దొరుకును? నేను బీదవాడిని కదా, భిక్షమెత్తుకుని జీవించును అని అనగా త్రిమూర్తి
స్వామివారి పూజ అవుతుండగానే మనం ధూపం అయితే గంజాయితో మనం ధూపం వేసుకోవాలి. సో ఇప్పుడు మనకు నిప్పులు అవి దొరకవు కాబట్టి నేను ఇలా సాంబ్రాణి కడ్డీలు, కుండీలు లాంటి కడ్డీలు తీసుకొని అది వెలుగుతుండగానే దాని మీద నేను ఈ గంజాయి వేసాను. అది కూడా స్మెల్ అలానే వచ్చింది. సో అలా స్వామివారికి అలా అయిపోయింది. ఫైనల్గా అయితే పూజ బాగా అయిపోయింది. సో ముందు పైన హారతి ఇచ్చేసి కింద కూడా స్వామివారికి హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నాను. స్వామివారి ప్రసాదం చెప్పాను కదండి, పూజలో వాడే ప్రతిదీ ప్రసాదమే అని చెప్పేసి. సో నేను కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరికాయ చెక్కలు, అరటిపళ్ళు అక్కడ పెట్టాను కదా, అరటిపళ్ళు, ఆకు, చెక్క, మనం పెట్టిన బెల్లము, అటుకులు, అలానే వడపప్పు ప్రతిదీ కూడా చిన్న చిన్న పీసెస్ చేసి అన్నీ కలిపి ఒక దాంట్లో కలిపేశాను.
నా పూజ అయితే ఇలా అయిందండి. అయినప్పటికల్లా 7 అయింది. ఇప్పుడు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళి దేవుడి దండం పెట్టుకొని కొంచెం ప్రసాదం అందరికీ పంచేసి పిల్లల్ని తెచ్చుకోవడానికి వెళ్ళాలి.
ఇప్పుడైతే నేను టెంపుల్కి వచ్చేసాను. ఇక్కడ శివయ్యకి మన చేత్తోనే మనము చక్కగా అభిషేకం చేయొచ్చు. శివయ్య కంట ఏవో పంచభక్ష పరమాన్నాలతో అభిషేకం చేయక్కర్లేదంటండి. ఒక గ్లాసు నీళ్ళు వేసి అభిషేకం చేస్తే ఆయన ఎంతో తృప్తి చెందుతారంట. సో నేనైతే ఒక కుండ నీళ్ళు వేసాను. అందరూ వేస్తారు అక్కడ, ఓన్లీ అభిషేకం చేయడానికి మాత్రమే ఆ విగ్రహం అనమాట. I mean శివలింగం ఉంటుంది, అభిషేక లింగం అనమాట అది. అక్కడ ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి అభిషేకం చేస్తారు. సో అది ఒక కుండ నీళ్ళు వేసాను. వేసి దండం పెట్టుకొని, ఇది మా ఇంటి దగ్గర లలితాదేవి టెంపుల్ అనమాట. ఇక్కడైతే అన్ని రకాల దేవుళ్ళు, అందరు దేవుళ్ళు ఉంటారు. అన్ని దేవుళ్ళు దర్శనం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేను ఇక్కడికి వెళ్ళాను. ముందు శివయ్యకి దండం పెట్టేసుకున్నాను. తర్వాత లలితాదేవి అమ్మవారిని, బాబా గారిని, ఇంకొకటి కాదు చాలా రకాల దేవుళ్ళు ఉంటారు. వెంకటేశ్వర స్వామి అందరూ ఉంటారు, వినాయకుడు, ప్రతి ఒక్కరు ఉంటారు. దండం పెట్టేసుకొని ఆ ప్రసాదం అందరికీ పంచాను. అక్కడ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ పంచేసాను. పంచేసి కాసేపు కూర్చొని దండం పెట్టుకున్నాను. ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చేసి అమ్మాయిలకి, మా పైంటి ఆంటీ వాళ్ళకి ప్రసాదం ఇచ్చేసాను, పిల్లలకి తినిపించేశాను. సో మా చిన్నోడికైతే అస్సలు హెల్త్ బాగాలేదండి. వాడికి హెల్త్ బాగోకపోవడం ఎంత వీక్ అయిపోయాడంటే అదేంటో నాకు అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా సన్నం అయిపోయాడు. నాకే చాలా బాధ అనిపిస్తుంది వాడిని చూస్తే. ఒక్కోసారి ఏడుపు వచ్చేస్తుంది. ఎంత యాక్టివ్గా ఉండేవాడు అలా అయిపోయాడు. నా కొడుకు బాగుండాలని చెప్పి అందరూ బ్లెస్ చేయండి. సో ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే. త్రినాథ స్వామి పూజ అండ్ వ్లాగ్ కూడా అయిపోయింది. ఈరోజు నా వ్లాగ్ ఎలా అయింది అనేది కూడా, నా డే ఎలా అయింది అనేది కూడా నేను మీకు వీడియో రూపంలో చూపించాను. సో ఇది ఈరోజు వీడియో. మీ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ద్వారా మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే నాకు కమెంట్ చేయండి. బాయ్.